Duvvada Srinivas Telugu రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. దివ్వెల మాధురి పుణ్యమాంటూ దువ్వాడ శ్రీనివాస్ ఎప్పుడూ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా ఉంటారు. దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి జంట రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తోంది. దివ్వెల మాధురితో కలిసి టూర్లు, రీల్స్తో సరదాగా గడిపేస్తున్న దువ్వాడ శ్రీనును వైసీపీ సస్పెండ్ చేసిన పాత రాజకీయాలు మాత్రం ఆయన్ను వదిలిపెట్టడం లేదు. వైసీపీలో యాక్టివ్గా ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఆయన పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. మామూలుగా విమర్శలు చేసి ఉంటే ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ నెలకు యాభై కోట్ల రూపాయలు చంద్రబాబు నుంచి ముడుపులు తీసుకుంటున్నారని, దానికి తన దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయని ఆరోపణలు చేశారు. అప్పట్లోనే జనసేన శ్రేణులు ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు అది కేసైంది. ప్రస్తుతం రాజకీయాల నుంచి సైడ్ అయిపోయి బిజినెస్లోకి దిగిపోయిన గత గతంలో చేసిన వ్యాఖ్యలు మాత్రం ఆయన్ను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. గతంలో రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన దువ్వాడ శ్రీనివాస్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై కూడా సంచలన వ్యాఖ్యలైతే చేశారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ పై చేసిన వ్యాఖ్యలకు గాను శ్రీకాకుళం జిల్లా హీరమండలం పోలీస్ స్టేషన్లో వచ్చిన ఫిర్యాదు మేరకు ఆయనపై పోలీసులు కేసు నమోదు చేసి నోటీసులు ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాస్ ఎన్నికలకు ముందు ఒక టీవీ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో సంచలన ఆరోపణలు చేశారు. ప్రశ్నించడానికంటూ రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ చంద్రబాబును మాత్రం ప్రశ్నించటం లేదంటూ విమర్శించారు. అలాగే చంద్రబాబు దగ్గర నెలకు యాభై కోట్ల రూపాయలు తీసుకుంటున్నారని, అందుకే చంద్రబాబును ఆయన ప్రశ్నించటం లేదని దువ్వాడ హాట్ కామెంట్స్ చేశారు. ఇక దువ్వాడ శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపైన జనసేన కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జనసేన నాయకుడు వంజారపు సింహాచలం మార్చి ఎనిమిదిన శ్రీకాకుళం జిల్లా హీరమండలం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో దువ్వాడ శ్రీనివాస్పై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలోనే దువ్వాడ శ్రీనివాస్కు టెక్కలిలోని ఆయన కార్యాలయంలో నోటీసులు అందించిన పోలీసులు త్వరలోనే ఆయన్ను విచారించనున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ ఫైర్ బ్రాండ్ లీడర్లలో ఒకరిగా మెలిగారు దువ్వాడ శ్రీనివాసరావు. ఆయన వైసీపీలో జగన్కు అత్యంత సన్నిహితంగా ఉన్నారు. అందుకే ఆయనకు ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇచ్చి ప్రోత్సహించారు జగన్. అంతేకాదు, ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మరీ గౌరవించారు. అయితే తన వ్యక్తిగత వ్యవహారాలతో సోషల్ మీడియాలో ఆయన తెగ వైరల్ అవడంతో పార్టీ ఇబ్బందుల్లో పడింది. దాంతో దువ్వాడను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇక శ్రీనివాస్ను వైసీపీ సస్పెండ్ చేయడంతో ఆయన ఫ్రీ అయిపోయారు. రాజకీయాలు మాట్లాడడం తగ్గించారు. ఎప్పుడైనా రాజకీయాల ప్రస్తావన వస్తే మాత్రం, అది కూడా వైసీపీ ప్రస్తావన వస్తే వ్యతిరేకంగానే స్పందిస్తున్నారు. ఇదిలా ఉంటే అప్పట్లో ఆయన ఫ్యామిలీ డ్రామా ఎంతో సంచలనం సృష్టించింది. దీంతో భార్య, కుమార్తెలు దివ్వెల మాధురికి మధ్య గొడవలతో అప్పట్లో బిజీ బిజీగా ఉన్నారాయన. కానీ ఇప్పుడు మాత్రం మాధురితో కలిసి బిజినెస్లు, రీల్స్, ఇంటర్వ్యూలతో గడుపుతున్నారు. అయితే పాత కేసులు మళ్లీ బయటకు వస్తున్నాయి. వైసీపీలో ఉన్నప్పుడు జగన్ మెప్పు పొందడానికి చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు ఫలితం అనుభవించేలా కనిపిస్తోంది.
అయితే జగన్ తనకు దేవుడు అని ఒకనాడు అన్న దువ్వాడ శ్రీనివాసరావు ఇప్పుడు మాత్రం తన గొంతు సవరించుకున్నారు. తాను వైసీపీలో ఎంతో చేసినా ఇప్పుడు పక్కన పెట్టారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో ఆయన కూటమికి చేరువ కావడానికి చూస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే మంత్రి లోకేష్ ను తెగ పొగిడేస్తున్నారు. తద్వారా టీడీపీ లేదంటే జనసేనలోకి చేరడానికి ప్రయత్నం చేస్తున్నారన్న ప్రచారం అయితే సాగుతూ వస్తోంది. అయితే వైసీపీలో ఉన్నప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. అధికారంలో ఉన్నప్పుడే కాదు, ఓడిపోయిన తర్వాత కూడా ఆయన పవన్ మీద గట్టిగానే మాట్లాడారు. ప్రశ్నిస్తాను అంటూ రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాక చంద్రబాబును ఎందుకు ప్రశ్నించడం లేదని ఆయన హాట్ కామెంట్స్ చేశారు. ముడుపులు తీసుకుని ఇలా మౌనం వహిస్తున్నారా అని సంచలన వ్యాఖ్యలైతే చేశారు. ఇవే జన సైనికులకు ఆగ్రహం తెప్పించాయి. దాంతో జనసేన నాయకుడొకరు దువ్వాడ శ్రీనివాస్ మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. హీరమండలానికి చెందిన జనసేన నాయకుడు ఒకరు పవన్ కళ్యాణ్ మీద దువ్వాడ శ్రీనివాస్ చేసిన ఈ కామెంట్స్ పై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమ నాయకుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన దువ్వాడ శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కేసును నమోదు చేసిన హీరమండలం పోలీసులు టెక్కలి వెళ్లి మరీ దువ్వాడ శ్రీనివాస్కు నోటీసులు అందించారు. దాంతో ఏం జరుగుతుందన్న చర్చ మొదలైంది. అయితే దువ్వాడ శ్రీనివాస్ను అరెస్టు చేయాలని చాలా కాలంగా టీడీపీ, జనసేన నాయకులు కోరుతూ వస్తున్నారు. అయితే ఆయన వైసీపీ నుంచి సస్పెండ్ అయి రాజకీయంగా ఏ పార్టీలో కూడా లేకపోవడంతో పాటు కూటమికి అనుకూలంగా మాట్లాడడంతో కొంతకాలంగా ఆయన మీద అరెస్టు వార్తలైతే వినిపించలేదు. అయితే ఇప్పుడు మాత్రం అనూహ్యంగా కేసు నమోదవడం, దువ్వాడ ఇంటికి వెళ్లి మరీ నోటీసులు అందించడంతో దువ్వాడ శ్రీనివాస్ అరెస్టు తప్పదా అన్న చర్చ జరుగుతోంది. టెక్కలిలో అయితే కింజరాపు ఫ్యామిలీతో దువ్వాడకు వైరం ఉంది. అలాగే జనసేన స్థానిక నాయకులంతా కూడా ఆయన్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దాంతో ఆయన కూటమి పట్ల ఎంత సానుకూలంగా ఉన్నా కూడా అరెస్ట్ అయి తీరుతారన్న టాక్ నడుస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.